నమస్కారం, SVN న్యూస్కి స్వాగతం. నా పేరు శిరీష.
స్టీల్ ప్లాంట్ యూనియన్ నాయకులు వైఎస్ఆర్సీపీ జనరల్ సెక్రటరీ why Mastanappa తనదైన శైలిలో కార్మికులకు ఎన్నో సేవలందించి తనకంటూ కార్మిక హృదయాలో చిరస్మరణీయుడైన నాయకుడిగా ముద్ర వేసుకున్న కార్మిక ఆశాజ్యోతి ముస్తానప్పకి ఘన నివాళులు అర్పించిన వైఎస్ఆర్సీపీ నాయకులు.
పెద్దలు మస్తానప్ప గారి సంతాప సభకు విచ్చేసినటువంటి మాజీ శాసనసభ్యులు నాగిరెడ్డి గారు, ధర్మశ్రీ గారు, వెంకటరమణ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి వారి కుటుంబ సభ్యులు, వారి శ్రేయోభిలాషులు, వారితో పాటు కలిసి అనేక దశాబ్దాలుగా పనిచేసినటువంటి కార్మిక సంఘ నాయకులకు అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. మనిషి జీవితం ఏ రకంగా ఉంటుందంటే, కరెక్ట్గా 6 నెలల క్రితం ఇదే 2వ తారీఖు, జూన్ 2వ తారీఖున వారి రిటైర్మెంట్ కార్యక్రమంలో పాల్గొని వారి సేవల గురించి, కార్మిక లోకం కోసం, స్టీల్ ప్లాంట్ కోసం వారు చేసినటువంటి కార్యక్రమాల గురించి వారి ముందు మాట్లాడేటువంటి అవకాశం 6 నెలల క్రితం జరిగింది. తీరా 6 నెలలు అయ్యేసరికి చూస్తే మళ్ళీ అందరినీ కూడా విడిచి వారు వెళ్ళిపోవడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇది జీవితంలో సాధారణంగా మనం ఏమీ చేయలేం. ఎందుకంటే ఒక మనిషి ప్రాణం ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియనటువంటి పరిస్థితుల్లో, కానీ జీవితాంతం మనం చేసినటువంటి కార్యక్రమాలు మనల్ని గుర్తుపెట్టుకునేటువంటి విధంగా చేస్తున్నాయా లేదా అనేటువంటిది మన జీవన విధానంలో. ఆయన కార్మిక లోకం కోసం, ముఖ్యంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం ఆయన పడినటువంటి తపన, కార్మికుల కోసం వారు చేసినటువంటి కృషి, ముఖ్యంగా గడిచినటువంటి 3, 4, 3.5, 4 సంవత్సరాలుగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశం ఎప్పుడైతే వెలుగులోకి వచ్చిందో అప్పటి నుంచి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటంలో వారి పాత్ర, ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపనలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం తర్వాత విశాఖపట్నంలో ట్రేడ్ యూనియన్, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి ట్రేడ్ యూనియన్ని లీడ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో వారు చేసినటువంటి కృషి, గడిచినటువంటి 10 సంవత్సరాలుగా steel plant YSR TUC trade union general సెక్రటరీగా వారు పోషించినటువంటి పాత్ర, గడిచినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో నేను శాసనసభ్యుడిగా పోటీ చేసినప్పుడు కానీ, గతంలో రెండుసార్లు నాగిరెడ్డి గారు పోటీ చేసినప్పుడు కానీ, వారి ప్లాంట్ పరిధిలో వారు కానీ, వారితో పాటు వారి కుటుంబ సభ్యులు కానీ, వారి సతీమణి కానీ వారు చేసినటువంటి కృషి ఇవన్నీ కూడా ఇప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తుంచుకోవాల్సినటువంటి బాధ్యత పార్టీ మీద ఉంది.
100 రూపాయలు. ఎక్కడ కాంట్రవర్సీ లేదు, అందరూ ఆయన ప్రేమిస్తారు, అందరూ అభిమానిస్తారు. మరి ఆయన ఓర్పు, సహనం, ఆ నెమ్మది, ఆ సౌమ్యత వాళ్ళ తల్లిదండ్రుల నుంచి వచ్చిందేమో కానీ చాలా చాలా ఒబీడియంట్గా ఉండి ఒక కార్మిక నాయకుడిని అనే భావన ఉండేది కాదు. ఒక కార్మికులకు సేవకుడుగానే ఆయన నడవడిక, ఆయన ప్రవర్తన పరివర్తన కనిపించేది. అలాంటి వాడు రిటైర్ అయిన వెంటనే కేవలం 3 మాసాల్లోనే ఆయన పరమపదించడం చాలా దురదృష్టం. ఒక రకంగా వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్కే కాదు, కార్మికులకి కూడా తీరని లోటనే చెప్పాలి ఈ సందర్భంగా. మరి అలాంటి నాయకుడి పేరున మంచిది చారిటబుల్ ట్రస్ట్ కూడా ఈరోజు ప్రారంభించి నిజంగా సుబ్బారావు గారు ఇందాక చెప్పారు, ఒక చారిటబుల్ ట్రస్ట్ మీ చేతి మీద ప్రారంభించండి, మంచి ఆలోచన అది. ఆ ఆలోచన ఈరోజు చేసి ఏమైనా ఆయన స్మృతులు స్మరించుకోవడం కోసమైనా ఆయన ఆలోచన సరళిని 10 మందికి తెలియజేయడానికి ఆ చారిటబుల్ ట్రస్ట్ కూడా దోహదపడుతుంది.
సంతాప సభకి అధ్యక్షత వహించినటువంటి సుబ్బారావు గారికి, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మాజీ మంత్రి వర్యులు అమర్ గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు చోడవరం మోహన్ గారికి, మాజీ శాసనసభ్యులు గాజువాక చింతలపూడి వెంకటరామయ్య గారికి, అలాగే యూనియన్ నాయకులందరికీ, ముందున్నటువంటి యూనియన్ నాయకులు, అలాగే ఎంప్లాయీస్ ప్రతినిధులు, ఎంప్లాయీస్ అందరికీ కూడా డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలు, ముందున్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. మరి మస్తానప్ప గారు కమిటెడ్ కార్మిక నాయకుడు, కమిటెడ్ వైఎస్ఆర్ పార్టీ కార్మిక సంఘానికి ప్రధాన కార్యదర్శిగా కూడా పనిచేశారు. మరి నెంబర్ 1 పొజిషన్లో రాజశేఖర్ ఉంటే నెంబర్ 3 పొజిషన్లో ఉన్నటువంటి మస్తానప్ప గారిని ఆనాడు మరి వైఎస్ఆర్ పార్టీ స్థాపించిన తర్వాత యూనియన్ని కూడా స్థాపించాలని పెద్దలు రామకృష్ణ గారు మంచి క్యాండిడేట్ని చూడమని చెప్పినప్పుడు మస్తానప్ప గారిని అతను వైఎస్ఆర్ పార్టీ అన్నా వైఎస్ఆర్ కుటుంబం అన్న అమితంగా ప్రేమించినటువంటి వ్యక్తి, మరి మంచి సబ్జెక్ట్ ఉన్నటువంటి వ్యక్తి, మంచి క్యారెక్టర్ ఉన్నటువంటి వ్యక్తి.
మరి యూనియన్ నడపగలిగే శక్తి ఉన్నటువంటి వ్యక్తి అని ఆనాడు మస్తానప్ప గారిని నెంబర్ 3 పొజిషన్లో ఉన్నటువంటి ఐఎన్టీయూసీ బలంగా ఉన్నటువంటి రోజుల్లో అతన్ని వైఎస్ఆర్ పార్టీ ట్రేడ్ యూనియన్ నాయకుడిగా నువ్వు బాధ్యత తీసుకోవాలంటే రెండో మాట చెప్పకుండా వచ్చి బాధ్యతలు స్వీకరించి నాటి నుంచి మన చనిపోయిన వరకు కూడా అతను వైఎస్ఆర్ టీయూసీకి ఎనలేని సేవ చేసి స్టీల్ ప్లాంట్లో 26 యూనియన్లు ఉన్నప్పటికీ మూడో యూనియన్గా మరి పెద్ద యూనియన్లు ఉన్నప్పటికీ ఆ మూడో యూనియన్ దగ్గరికి నాలుగో యూనియన్గా వైఎస్ఆర్ టీయూసీని తీసుకొచ్చినటువంటి గనుడు, మంచి వర్కరు, ఇటు పార్టీకి కానీ మా కుటుంబానికి కానీ బాగా పనిచేయడమే కాకుండా వెల్విషర్గా, మా కుటుంబ వెల్విషర్గా ఉంటూ, అలాగే పార్టీ వెల్విషర్గా ఉంటూ స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు.
తదితర యూనియన్ నాయకులందరికీ, మస్తానప్ప గారికి అని చెప్పడం కంటే కూడా మా కుటుంబానికి, అభిమానులు, బంధువులు, శ్రేయోభిలాషులు, కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక లీడర్ అంటే ఎలా ఉండాలో, లీడర్షిప్ అంటే ఎలా చేయాలో చూపించిన వ్యక్తి మస్తానప్ప గారు. ఆ విషయం అందరికీ తెలుసు. ఆయన ప్రతినిత్యం 36 ఇయర్స్లో ఆయన మా లైఫ్లో నేను ఎంటర్ అయ్యేటప్పటికే ఆయన ఒక ట్రేడ్ యూనియన్లో కార్యకర్తగా ఉన్నారు. అలా అంచెలంచెలుగా వర్కింగ్ ఐఎన్టీయూసీలో వర్కింగ్ ప్రెసిడెంట్ స్థాయికి ఎదిగారు. ఆ తర్వాత జరిగినటువంటి కొన్ని పరిణామాల వల్ల ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణానంతరం ఆ కుటుంబం పట్ల కాంగ్రెస్ పార్టీ వహించినటువంటి పెట్టినటువంటి కొన్ని ఇబ్బందుల వల్ల ఆయన యూనియన్ పార్టీని వదిలేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. ఆ క్రమంలో యూనియన్గా ఐఎన్టీయూసీలో ఉంటూ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ పార్టీలో ఉండడం అంత సమంజసం కదా కాదు అనిపించింది. ఎందుకంటే 10 మందికి మనం చెప్పే వ్యక్తిలో మనం ఒకరితో చెప్పించుకోకూడదు, ఒకరి చేత కామెంట్ చేయించుకోకూడదు అన్న ఉద్దేశంతో ఆయన వెంటనే వైఎస్ఆర్టీయూసీ యూనియన్ స్థాపించడానికి ముందు అప్పటికే మా బాబు లైవ్లో లేరు. నన్ను మా పాపని కూర్చోబెట్టుకొని ఒక మాట అడిగారు. నేనైతే అప్పటికే ఆయన ఐఎన్టీయూసీలో ఒక మంచి పోస్ట్లో ఉన్నారు.
అయినప్పటికీ నన్ను మా పాపను కూర్చోబెట్టుకుని ఒక విషయం అడిగారు. నేను ఇలాగా యూనియన్లో నుంచి బయటకు వచ్చేసి సపరేట్గా వైఎస్ఆర్టీసీ యూనియన్ పెట్టుకోవాలనుకుంటున్నాను, మరి మీ అభిప్రాయం ఏంటని అడిగారు. మేము అప్పుడు ఒకటే చెప్పాం, ఆల్మోస్ట్ మీరు రోజులో 24 గంటల్లో 16 గంటలు 18 గంటలు మీరు బయటే ఉంటున్నారు, యూనియన్ కార్యక్రమం మీద పార్టీ కార్యక్రమం మీద తిరుగుతున్నారు, అది మాకు అలవాటు అయిపోయింది. ఈరోజు సపరేట్గా వేరే పార్టీ పెట్టుకుంటే ఇంకొక 4 గంటలు ఇంకొక 5 గంటలు ఎక్కువ శ్రమపడాల్సి వస్తుంది. సో దానికి కూడా మేము సిద్ధమే. కాకపోతే మేము కోరుకునేది ఒకటి ఏంటంటే, మీరు మమ్మల్ని కాదు అడగాల్సింది, ఐఎన్టీసీలో ఉన్నప్పుడు మీ వెనకాల కొన్ని వేల మంది కార్మికులు మీ వెనకాల ఉన్నారు, మీ అభిమానులు ఉన్నారు. వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళ అభిప్రాయం తీసుకొని అప్పుడు మీరు యూనియన్ మారడానికి మారితే బాగుంటుంది. ఎందుకంటే మాకంటే కూడా మీకు కార్మికులనే కుటుంబంగా, కార్మికులనే మీ కుటుంబ సభ్యులుగా భావించారు కాబట్టి వాళ్ళ అభిప్రాయం తీసుకోండి. మాకు ఏదైనా సమ్మతమే.